Of the work జరిగిపోతుంది, మీకు ప్రెషరే ఉండదు ఎవరికి.
ఎమ్మెల్యేలు పవర్ఫుల్ అవుతారు తద్వారా అనేది ఒక పాయింట్. రెండోది, విపక్ష ఎమ్మెల్యేలకు కూడా 25 కోట్లు ఇవ్వడానికి ఇప్పుడున్న వ్యవస్థలో ఈ ప్రభుత్వాలకు మనసు వస్తుందంటారా? ఇస్తాయా?
ఒకటండి, ఇప్పుడు విపక్ష ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర పనులు జరుగుతలేవా?
ప్రజలు వాళ్ళు అందరి ప్రజలు కదా, వాళ్ళు కూడా ప్రజలే.
రోడ్ వేస్తున్నారు కదా, వాళ్ళు ప్రజలే కదా. ఇప్పుడు ఒకటి, మనము అసెంబ్లీలో కూర్చున్నాము అంటే ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు ఉన్నా కూడా వాళ్ళకు అతీతంగా తెలంగాణ ప్రజల సంక్షేమానికి, వాళ్ళ సమస్యల పరిష్కారానికి వాళ్ళు మనల్ని ఎన్నుకున్నారు. ఒక సందర్భంలో ఒక పార్టీని ప్రతిపక్షంలో ఉండమని కోరుతారు, ఒక పార్టీని అధికార పక్షంలో ఉండమని కోరుతారు.
అవును,
కాబట్టే మన అందరి సమిష్టి బాధ్యత రాష్ట్ర సమస్యలను పరిష్కారం చేయడం అనేది. కాబట్టే దీంట్లో ఆ నియోజకవర్గం నాది కాదు, ఈ నియోజకవర్గం నీది కాదు అనే సమస్య ఉత్పన్నం కాదు. తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామానికి కూడా ఫండ్స్ పోవాలి.
అది మీ
అక్కడ ఎవరు ఎమ్మెల్యే అయినరు, ఎవరు ప్రజాప్రతినిధి అయినరు, ఎవరు సర్పంచులు అయినరు అనేది అనవసరం.
అనవసరం.
ప్రజాస్వామ్యం అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది కాబట్టి రూలింగ్ పార్టీకి ఒకటి, అపోజిషన్ పార్టీకి అనేది ఉండదు.
కరెక్ట్, రైట్.
కాబట్టే అందరు ఎమ్మెల్యేలకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం.
శ్రీనివాసరెడ్డి గారు, ఇది మీ డిమాండ్ సహేతుకమే, ప్రజల కోసమే అయినప్పటికీ Yennam Srinivas Reddy గారు తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కేసీఆర్తో విభేదించారు. ఉద్యమ అవసరాల కోసమే కావచ్చు. మహబూబ్ నగర్లో కేసీఆర్ని ఎంపీగా గెలిపించిన Yennam Srinivas Reddy ఆ తర్వాత ఆయనతో విభేదించి బయటకు వచ్చారు. బీజేపీలో ఎమ్మెల్యే అయ్యారు. అక్కడ బీజేపీలో కూడా నాయకత్వాన్ని మార్చాలని డిమాండ్తో మీరు బయటకు వచ్చారు, అక్కడ విభేదించారు. ఇప్పుడు మీరు తీసుకుంటున్న ఈ చర్య సరే, అఫ్ కోర్స్ ఇది ప్రజల కోసమే, కానీ ఈ మధ్యకాలంలో మీరు వినిపిస్తున్న డిమాండ్లు కానీ మీరు చేస్తున్న యాక్టివిటీ కానీ కొంత ప్రభుత్వంపై అసంతృప్తిగా ఎన్న ఉన్నాడా అని కనిపిస్తుంది. దానికి 2-3 చెప్తాను మీకు ఉదాహరణలు. ఒకటి, అక్కడెక్కడో ప్రైవేట్ ల్యాండ్ విషయంలో మీరు కోర్టును ఆశ్రయించారు, నలుగురు ఎమ్మెల్యేలు, మీరు, అనిరుద్ రెడ్డి, మురళీనాయక్ ఎవరో.
అవును
అప్పుడు సివి ఆనంద్పై కూడా సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇచ్చేందుకు Yennam Srinivas Reddy రెడీ అయ్యారు.
అవును.
ఈ మధ్యకాలంలో 1,00,000 రూపాయలు కూడా మేము ఏం పని చేయలేకపోతున్నాం, పల్లీలు పేరంటాలు తప్ప అసలు మేము ఏం చేయట్లేదు 22 నెలల నుంచి అని ఒక విపక్ష ఎమ్మెల్యే లాగా అన్నారు. ముఖ్యంగా సీఎం సొంత జిల్లా మీది. గతంలో పీజేఆర్, మర్రి శశిధర్ రెడ్డి వాళ్ళు హైదరాబాద్ బ్రదర్స్గా ఉండేవారు. ఆ తర్వాత దానం నాగేందర్, ముఖేష్ గౌడ్ అయ్యారు హైదరాబాద్ బ్రదర్స్. ఇప్పుడు మహబూబ్ నగర్ బ్రదర్స్ ఇద్దరు తయారయ్యారు. వాళ్ళిద్దరు స్వపక్షంలోనే విపక్షంలో మారి కాంగ్రెస్ను విపక్షం తిట్టాల్సిన పని లేదు, వాళ్ళిద్దరే చేస్తారు. ఒకటి Yennam Srinivas Reddy, రెండోది ఫోన్ లైన్లోకి తీసుకుంటాను, ఎవరో మీరు వినండి. PCR right, Jadcherla MLA Anirudh.